హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. ఈ మొక్కను ఎంతమంది గుర్తుపట్టగలరు? కొంతమందికి తెలిసే ఉంటుంది. దీని అద్భుతమైన ఔషధ గుణాలు కూడా తెలుసుకునే ఉంటారు. కానీ చాలామందికి తెలియట్లేదు. మన చుట్టుపక్కల, రోడ్డు పక్కల ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. మనం ఎన్నిసార్లు ఈ మొక్కను తీసేసినా కూడా అది వస్తూనే ఉంటుంది. ఒక్కసారి మొలిచిందంటే దాన్ని చదే పడుతుందండి. దీనికి మనం పెద్దగా మొక్కలు కొనుక్కొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు. మన అదృష్టం అదే, దేవుడిచ్చిన వరం అదే. మనకు పనికొచ్చే మొక్కలన్నీ రూపాయి ఖర్చు లేకుండా మన చుట్టుపక్కలే ఉంటాయి. బట్ మనమే పట్టించుకోవట్లేదు. సో ఇదే మొక్క అంటే తిప్పతీగ. ఒంట్లో ఉన్న తిప్పలన్నీ పోగొట్టేదే ఈ తిప్పతీగ. ఆ పేరు దీనికి కరెక్ట్గా సూట్ అవుతుందండి. అలానే దీన్ని అమృతవల్లి అంటారు. వల్లి అంటే తీగ, అమృతం అంటే మృతం లేనిది, మరణం లేనిది అన్నమాట. సో ఈ తీగకు మరణం అనేది ఉండదు. మనం ఒక్కసారి అది తీసి పడేసినా ఏం చేసినా ఒకసారి మొలక పడిందంటే, చెట్టు పడిందంటే అది అస్సలు పోదనమాట. అమృతవల్లి అంటారు, తిప్పతీగ అంటారు. దీనికి ఉన్న ఆయుర్వేదిక్ యూజెస్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయండి. మన ఎంతోమంది ఆయుర్వేద నిపుణులు చాలా బాగా అన్ని మెడిసిన్స్లలో ఉపయోగించే రసము, ఔషధము ఈ తిప్పతీగ ఔషధం అండి. అసలు ఇది దేని దేనికి ఉపయోగపడుతుంది, ఎలా గుర్తుపట్టాలనేది ఫస్ట్ తెలుసుకుందామండి. ఈ ఆకును ఎలా గుర్తుపట్టాలంటే ఇది చూడడానికి హృదయ ఆకారంలో ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని మధ్యలో ఉన్న ఈనెలు మన చేతికి తగలవు, అంత మృదువుగా ఉంటుంది. ఈ పువ్వులు చూసారా, చిన్న చిన్న పూలు ఉంటాయి, గ్రీన్ ఎల్లో మిక్సింగ్ లాగా చిన్న పూలు ఉంటాయి. ఈ కాయలు కూడా కాస్త పెద్దగా అవుతాయి. ఇప్పుడు ఇవన్నీ చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నాయి. సో ఈ ఆకుని ఈ విధంగా గుర్తుపట్టాలి. ఈ తీగ కూడా చూడండి, ముదిరిన తీగలు ఎలా ఉంటాయంటే దాట్లు దాట్లుగా ఉంటాయి, సాఫ్ట్గా ఉండవు. ముదిరిన తీగలు చూడండి, ఈ తీగ ఎలా ఉందో అలా దాట్లు దాట్లుగా ఉంటాయి. సో మొక్కను అబ్జర్వ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఈ మొక్క అనుకొని ఇంకో మొక్కని కనుక ఔషధంలాగా తీసుకుంటే లేనిపోని సమస్యలు అన్నీ వస్తాయన్నమాట. సో మొక్క ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా మొక్కను గుర్తుపట్టిన తర్వాత మనం దీన్ని ఎందుకు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. దీని ఉపయోగాలు తెలుసుకుంటే చెప్పాలంటే చాంతాడంత ఉంటాయండి. చాలా యూజెస్ ఉంటాయి. ఒక మనిషికి భౌతికంగా మంచిగా ఉన్నా కూడా లోపల స్ట్రెస్, డిప్రెషన్ లాంటివి ఉంటే ఇది వాడడం వల్ల డిప్రెషన్, స్ట్రెస్ అంతా పోతుందండి. ఈ ఆకులు హృదయాకారంలో ఉంటాయి అంటే దీనికి మీనింగ్ ఏంటంటే, దీనికి ఆ పేరు ఎలా ఒక ఆకు ఆకారాన్ని బట్టి ఏ రోగాన్ని తగ్గిస్తుందో కూడా మనం చెప్పగలమండి. హృదయానికి సంబంధించిన హృదయ రోగాలను, కొలెస్ట్రాల్ని తగ్గించి బ్లాక్స్ అవ్వకుండా అవన్నీ చేయడంలో ఈ ఆకులు యూస్ అవుతాయండి. అదే కాదండి, షుగర్, మెయిన్గా షుగర్ వ్యాధిని కంట్రోల్ చేసే అద్భుతమైన మొక్క ఈ మొక్క అండి. ఇది ఇంకా ఏంటి అంటే వాత పిత్త కఫాలను ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తుంది. సో మన బాడీని బ్యాలెన్స్ చేయడంలో కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మెయిన్గా మన ఒంట్లోకి ఏదైనా వైరస్ బ్యాక్టీరియాలు ప్రవేశిస్తే మన రక్షక దళాలు డబ్ల్యూబీసీ, తెల్ల రక్త కణాలను మనం రక్షక దళాలు అంటాము, వాటిని యాక్టివేట్ చేయడంలో నెంబర్ వన్ యూస్ అవుతుందండి ఇది. వాటన్నింటినీ మన ఒంట్లో పోలీస్ వ్యవస్థని అంటే రక్షక దళాలని యాక్టివేట్ చేసి ఎలాంటి ఎలాంటి వైరస్ అయినా కూడా, అది ఎంత పెద్ద వైరస్ అయినా కూడా దాన్ని ఎదుర్కొనే శక్తిని, ఆ కెపాసిటీని పెంచడంలో ఈ తిప్పతీగ బాగా యూస్ అవుతుంది. సో మనకి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుందంటే ఈ కరోనా లాంటి వైరస్లను, జలుబు, దగ్గులు అన్నిటిని తగ్గించే శక్తి దీనికి ఉంటుందన్నమాట. సో మెయిన్గా ఇమ్యూనిటీని పెంచుతుంది. అంతేకాకుండా లివర్ డిసీజెస్ని తగ్గిస్తుంది. కళ్ళలో శుక్లాలు త్వరగా రాకుండా కాపాడుతుంది. ఒంట్లో క్యాన్సర్ కణాలు పెరగకుండా, క్యాన్సర్ రాకుండా కూడా చేస్తుంది. బ్లడ్ని ప్యూరిఫైర్గా చేస్తుంది. సో కొలెస్ట్రాల్ అన్నిటిని తగ్గించేసి బ్లడ్ని ప్యూరిఫైర్గా చేస్తుంది. సో దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఎలా వాడుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఈ ఆకులని మనం రోజు ప్రొద్దున ఒక ఆకు చొప్పున ప్రొద్దున సాయంత్రమైనా వీలైతే రెండుసార్లు, లేదంటే ఒక్కసారి ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకు ఇది అవసరం కదా, ఇది ఇన్ని యూజెస్ ఉన్నాయి కదా అని అధికంగా ఏదైనా వాడద్దండి. వాడే లిమిట్లోనే వాడాలి. అలా వాడితేనే మనకైనా మన హెల్త్కైనా చాలా బాగుంటుంది. సో దీన్ని ఒకటి రెండు ఆకులు ఎర్లీ మార్నింగ్ పడిగడుపున తీసుకోవడము, లేదంటే ఈ ఆకులు తీగతో సహా మరిగించుకొని ఒక వన్ లీటర్ వాటర్ని హాఫ్ లీటర్ అయ్యేటట్టుగా చేసుకొని అలా దాని గుణాలన్నీ దాంట్లోకి వచ్చాక మనం మార్నింగ్ ఈవినింగ్ చిన్న టీ కప్ లాగా అలా వాటర్ తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్లోకి వస్తుందన్నమాట. సో ఇలా డే ఆఫ్టర్ డే అయినా అలా చేస్తూ ఉంటే ఒక కొన్ని రోజులకి మీకు మొత్తం షుగర్ అనేది కంట్రోల్కి వచ్చేస్తుంది అన్నమాట. అదే కాకుండా చర్మ వ్యాధులను తగ్గిస్తుంది ఇది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అల్సర్స్ని మన అంటే తిన్నా కూడా అరగకపోవడము, పుల్లగా బేగులు రావడము అలాంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇంకా ఇది ఆర్థరైటిస్, గౌట్, రుమటాయిడర్ ఆర్థరైటిస్, కీళ్ళ వాతం అంటూ ఉంటారు కదా, అలాంటి వాటిని తగ్గిస్తుంది. హెయిర్ గ్రోత్ని విపరీతంగా పెంచుతుంది. చర్మ వ్యాధులను కూడా తగ్గిస్తుంది. సో ఇలా మార్నింగ్ ఈవినింగ్ రెండు ఆకులు చొప్పున తీసుకోవచ్చు. మరగబెట్టుకొని మనం హాఫ్ వాటర్ అయిన తర్వాత దాన్ని వాటర్ లాగా టీ లాగా తాగొచ్చు. అండ్ అంతేకాకుండా ఓపిక ఉంటే, మాకు ఇంకో ఓపిక ఉందంటే, ఇంట్రెస్ట్ ఉంది అంటే ఆ ఆకులను తీసుకొచ్చి శుభ్రంగా కడిగి వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకొని లేదంటే దంచుకొని ఇలా చిన్న చిన్నగా గోళీలాగా చేసుకొని నీడలో ఫ్యాన్ కింద ఇట్లా ఆరబెట్టుకొని మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అలా వాటర్తో మింగేయచ్చండి చాలా ఈజీగా. లేదండి మాకు ఈ ఆకులు దొరకవు, మాకు అంత ఓపిక లేదు అంటే ఆయుర్వేద షాపులలో తిప్పతీగ చూర్ణం ఉంటుంది. ఆ చూర్ణంని తీసుకొచ్చుకొని వాటర్లో హాఫ్ స్పూన్ అలా కలుపుకొని మరిగించుకొని వడగట్టుకొని తాగొచ్చు. లేదంటే తేనె కలిపి కూడా తీసుకోవచ్చు.